హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో నేను మీతో ఎంతో టేస్టీగా ఉండే ఎగ్ ఫ్రై ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తానండి. లైట్ గ్రేవీతో చాలా బాగుంటుంది. ఈ రెసిపీ కోసం ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని పాన్ పెట్టుకోండి. అందులో రెండు టీ స్పూన్ల వరకు కూడా నూనెని వేసుకోండి. నూనె వేడెక్కిన తర్వాత సన్నగా పొడుగ్గా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసుకోండి. నేను ఇక్కడ చిన్న సైజులో ఉల్లిపాయల్ని రెండు తీసుకున్నానండి. ఇలా ముక్కలుగా కట్ చేసుకొని వేసుకుంటున్నాను. ఉల్లిపాయ ముక్కలు వేగుతున్నప్పుడే ఇందులో జీలకర్రని కూడా వేసుకోండి. ఆ ఫ్లేవర్ అలాగే టేస్ట్ చాలా బాగుంటుంది. ఉల్లిపాయ ముక్కలు మరీ ఎక్కువ వేగాల్సిన అవసరం లేదు, ట్రాన్స్పరెంట్ కలర్లోకి వస్తే సరిపోతుంది. ఇప్పుడు ఇందులో కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిరపకాయ ముక్కలు వేసుకోండి. పచ్చిమిరపకాయ ముక్కలు వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇందులో నేను కరివేపాకుని కూడా వేసుకుంటున్నాను. అలాగే కట్ చేసి పెట్టుకున్న టమాటో ముక్కలు, ఒక మీడియం సైజ్ టమాటోని తీసుకొని ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోండి. ఇప్పుడు వీటన్నిటినీ కూడా ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలండి. ఇలా వీటన్నిటిని బాగా మిక్స్ చేసుకున్న తర్వాత రుచికి సరిపడినంత ఉప్పుని వేసుకోండి. అలాగే పావు టీ స్పూన్ పసుపుని వేసుకోండి. అర టేబుల్ స్పూన్ కారం, అలాగే కొద్దిగా మిరియాల పొడిని వేసుకోండి. మీకు ఇష్టం ఉంటే జీలకర్ర పొడిని కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు వీటన్నిటిని కూడా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా వీటన్నిటిని బాగా మిక్స్ చేసుకున్న తర్వాత మూత పెట్టేసి మనకి టమాటో ముక్కలు మెత్తబడే వరకు కూడా కుక్ చేసుకోవాలండి. మంటని లో టు మీడియం ఫ్లేమ్ పెట్టుకోండి. ఒక రెండు మూడు నిమిషాలకే టమాటోలు మెత్తబడిపోతాయి. చూస్తున్నారు కదా, నాకైతే మూడు నిమిషాలకే టమాటోలు మెత్తబడిపోయాయి. ఇప్పుడు దీన్ని ఒకసారి బాగా మిక్స్ చేసేసుకోండి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత హాఫ్ కప్ వాటర్ యాడ్ చేసుకోండి. వాటర్ మరీ ఎక్కువ యాడ్ చేసుకోవద్దు, కొద్దిగా యాడ్ చేసుకోండి, సరిపోతుంది. ఇప్పుడు ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఆ తర్వాత ఇందులో పావు టేబుల్ స్పూన్ గరం మసాలా వేసుకోండి. గరం మసాలా వేసుకొని ఒకసారి మిక్స్ చేసుకొని టేస్ట్ చూసుకోండి. ఉప్పు కారం సరిపోయిందో లేదో, సరిపోకపోతే ఈ స్టేజ్లో మీరు వేసేసుకోవచ్చు. ఇప్పుడు నేను ఉడికించి పెట్టుకున్న కోడిగుడ్లను వేసుకుంటున్నానండి. మీరు ఫుల్ ఎగ్స్ని కూడా వేసుకోవచ్చు, లేదు అనుకుంటే నాలాగా గుడ్లని రెండు పార్ట్లుగా కట్ చేసుకొని ఇలా కూడా వేసుకోవచ్చు. అన్ని ఎగ్స్ని కూడా పాన్లో వేసేసుకోవాలి. చూస్తున్నారు కదండి, ఇలా పాన్లో వేసేసుకొని మూత పెట్టేసి ఒక రెండు నిమిషాల పాటు మంటని లో ఫ్లేమ్లో పెట్టుకొని కుక్ చేసుకోండి. రెండు నిమిషాల తర్వాత మూత తెరిచి చూద్దాం. చూడండి, ఎగ్స్ అయితే బాగా కుక్ అవుతున్నాయి. సో ఈ గ్రేవీ అంతా కూడా ఈ ఎగ్స్కి పట్టి టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడు మరొక సైడ్కి కూడా ఈ ఎగ్స్ని తిప్పుకొని మరొక సైడ్ కూడా కుక్ చేసుకోవాలి. మరొక సైడు ఒక నిమిషం పాటు కుక్ చేసుకోండి, సరిపోతుంది. ఇలా కుక్ చేసుకున్న తర్వాత ఫైనల్గా ఇందులో సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీరని యాడ్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వ్ చేసుకోండి. అంతే అండి, ఎంతో రుచికరంగా ఉండే ఎగ్ ఫ్రై రెడీ.